Welcome back to our channel అండి. ఎలా ఉన్నారండి అందరూ? ఏం చేస్తున్నారు? సో ఈరోజైతే ఇంకా మా ఇద్దరు పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయారు, మా హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళిపోయారు. నేనైతే మార్నింగే తెలుసు కదండి అందరికీ నా టైమింగ్స్ అనేటువంటిది. నేనేంటిదంటే ఎర్లీ మార్నింగే లేసేసి అన్ని పనులన్నీ చేసేసుకుంటాను. సో that నాకు ప్రిపరేషన్కి టైం అనేటువంటిది కొంచెం ఎక్కువ ఉంటుంది. చాలామంది టైం మేనేజ్మెంట్ గురించి అడుగుతున్నాను, ఆల్రెడీ చాలా వీడియోస్ చేశానండి. అయితే నిన్న నాకు మన ఛానల్కి ఒక కమెంట్ వచ్చింది ఉత్తరాఖండ్ నుంచి అనమాట. చాలా హ్యాపీగా అనిపించింది. అంటే మన ఛానల్ వీడియోస్ మన లాంగ్వేజ్ ఎవరికైతే అర్థమవుతుందో వాళ్ళే చూస్తారు కదండి. అంటే తెలుగులో ఉంటాయి కాబట్టి తెలుగు వాళ్ళే కనెక్ట్ అవుతారు. కానీ ఉత్తరాఖండ్ నుంచి అనేసరికి నాకు నిజంగా చాలా హ్యాపీ అనిపించింది అనమాట. అయితే ఈ వీడియోలో నేను కొన్ని విషయాలు అయితే షేర్ చేద్దాం అనుకుంటున్నాను. ఇంకా చాలామంది బిగినర్స్ అయితే అడుగుతున్నారు. నేను ఇట్లా బిగినర్స్ కోసం అని చెప్పేసి మన ఛానల్లోనే క్లాసెస్ అయితే నేను చెప్పానండి. ఒకసారి ఎవరైనా సరే group1కి కానీ గ్రూప్ 2కి కానీ, అంటే అసలు కంప్లీట్గా గ్రూప్స్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవ్వాలి అని అనుకున్నప్పుడు అసలు నాకు ఏమీ తెలియదు, I have zero knowledge, అసలు అంటే స్క్రాచ్ నుంచి వెళ్ళి అంటే ఫస్ట్ నుంచి వెళ్ళి నాకు ఏమి తెలియదు అని అనుకునే వాళ్ళు ఒకసారి మన ఛానల్లో అసలు సబ్జెక్ట్ని ఎట్లా చదవాలి అని ఫస్ట్ నేను అసలు ఎట్లా ఇట్లాంటి group1 ఎగ్జామ్స్కి మనం ఎట్లా ప్రిపేర్ అవ్వాలి అని చెప్పేసి మన ఛానల్లో జాయిన్ అయిన ఫస్ట్ వీడియోనే ఉంటుందన్నమాట. ఒకసారి అది చూడండి. ఆ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. అసలు ఏం లేదండి, నార్మల్గా ఏ ఎగ్జామ్స్కైనా ప్రిపేర్ అవ్వాలంటే ఆయు పట్టంతా సిలబస్లో ఉంటుంది. సిలబస్ మనం క్యాచ్ చేసిన తర్వాత బుక్ లిస్ట్ ఉంటుంది, అంతే. ఇవి రెండు కనుక మనం కరెక్ట్గా పట్టుకున్నామనంటే మనకు ఒక తోవ అనేటువంటిది ఏర్పడుతుంది మన ప్రిపరేషన్లో. ఆ తోవ అంటే మనం ఎట్లా వెళ్ళాలి, ఏ దారిలో వెళ్ళాలి అని తెలవలేని వాళ్ళ కోసమే నేను మన ఛానల్లో క్లాసెస్ అనమాట. 29 రూపీస్తో మీరు జాయిన్ అయిపోయి అసలు ఏంటిది, నార్మల్గా అయితే ఇట్లా డెమో క్లాసెస్ అని చెప్పేసి కొన్ని ఇన్స్టిట్యూట్లో పిలుస్తూ ఉంటారు కదా. మీరు అట్లా ఇన్స్టిట్యూట్కి వెళ్తే 1-2 క్లాసెస్ చెప్తారు, దాన్ని బట్టి మీరు డిసైడ్ అవుతారనమాట, మనం ఈ కోచింగ్లో జాయిన్ అవ్వాలా వద్దా, ఇన్స్టిట్యూట్లో జాయిన్ అవ్వాలా వద్దా అని చెప్పేసి. కానీ నేను అలా కాదు, ఒక బిగినర్కి అసలు ఏమీ తెలియదు అని అనుకునే వాళ్ళకి మనం అసలు సబ్జెక్ట్ని ఎట్లా నేర్చుకోవాలి, ఎట్లా ఏ పాయింట్ నుంచి వెళ్ళి మనకు ప్రిలిమ్స్ బిట్టు పడుతుంది, ఏ పాయింట్ నుంచి వెళ్ళి మనకు మెయిన్స్ పడుతుంది, మనం కంటెంట్ని అంటే ప్రిలిమ్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎట్లా నేర్చుకోవాలి, మెయిన్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎట్లా చదువుకోవాలి, ఇట్లాంటివన్నీ నేను ఈ సందేహాలన్నీ యాజ్ అన్ ఆస్పిరెంట్ నాకు కూడా ఇవన్నీ వచ్చాయి కాబట్టి ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని నేనైతే క్లాసెస్ రూపకంగా మన ఛానల్లో జాయిన్ అయిన వాళ్ళందరికీ అందించడం జరిగింది. కాబట్టి ఎవరైనా కొత్తగా మేము ప్రిపేర్ అవ్వాలి గ్రూప్స్కి అని అనుకునే వాళ్ళు ఒక్కసారి 29 రూపీస్తో జాయిన్ అయిపోండి. మనకు అక్కడ తెలంగాణ హిస్టరీ ఉంటుంది. నాకు ఇండియన్ హిస్టరీ మీద కూడా కావాలి, ఐడియా రావాలి అని అంటే మన ఛానల్లో ఇండియన్ హిస్టరీ క్లాసెస్ కూడా ఉన్నాయి. ఇది నేను ఏదో నా ఛానల్లో అంటే జాయిన్ అవ్వాలి అని నేను దానికోసం నేను ఇట్లా నా ఛానల్ని నా వీడియోస్ని నేనే ప్రమోట్ చేసుకుంటున్నాను అని చెప్పేసి మాత్రం అనుకోకండి. ఎందుకంటే there are lot of emails అనమాట. అక్క మేము రీసెంట్గా గ్రాడ్యుయేషన్ అయిపోయింది, ఇప్పుడిప్పుడే మేము గ్రూప్స్కి ప్రిపేర్ అవ్వాలని చెప్పేసి అనుకుంటున్నాము, మాకు కొంచెం గైడ్ చేయండి అక్క అని చెప్పేసి చాలామంది అంటున్నారండి. సో వాళ్ళందరి కోసమే నేను ఇది ఛానల్లో, అంటే ఇప్పుడు ప్రతిసారి పక్కన కూర్చొని ఎవరు చెప్పరు కదండి. సో ఇట్లా మీరు వచ్చిన ప్రతిసారి నేను మీకు ఏం ఆన్సర్ చేయగలను చెప్పండి. సో ఆ ఆన్సరబుల్గా ఉండాలి అన్న దానికోసమే నేను మన ఛానల్లో అయితే క్లాసెస్ అయితే పెట్టానన్నమాట. చూడండి, ఒకసారి చూడండి, ఒక ఆస్పిరెంట్గా మనం ఎట్లా చదువుకోవాలి, ఏంటి నోట్స్ అనేటువంటిది ఎట్లా రాసుకోవాలి, ప్రిలిమ్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో మన నోట్స్ ఎట్లా రాసుకోవాలి, మెయిన్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో మన నోట్స్ ఎట్లా రాసుకోవాలి, కరెంట్ అఫైర్స్ ఎలా చదవాలి, ఎట్లాంటి సోర్సెస్ నుంచి మనం కరెంట్ అఫైర్స్ పిక్ చేసుకోవాలి అనేటువంటి అన్నీ మన ఛానల్లో ఫస్ట్ నుంచి ఫాలో అయిన వాళ్ళందరికీ ఇప్పుడు ఒక ఐడియా అయితే వచ్చింది. క్లాసెస్ మాత్రం ఒకసారి జాయిన్ అయ్యి చూడండి. ఆ 29 రూపీస్లో తెలంగాణ హిస్టరీ ఒకటే కాదండి, చాలా సబ్జెక్ట్స్ ఉన్నాయి. అందులో ఎకాలజీ ఉంది, జనరల్ సైన్స్ ఉంది, పాలిటీ కూడా ఉందండి. అసలు the main మన ఛానల్లో అసలు సబ్స్క్రైబర్స్ అనేటువంటి వాళ్ళు ఎక్కువ అవ్వడానికి రీజనే పాలిటీ అనమాట. మన ఛానల్లో పాలిటీ క్లాసెస్ కూడా ఉన్నాయి, ఒకసారి చూడండి. చూసిన తర్వాత మీకంటూ ఒక ఐడియా వస్తుందన్నమాట, ఓకేనా? అండ్ నేనైతే ఇక్కడ upsc epfoకి ప్రిపేర్ అవుతున్నానని చెప్పేసి చెప్పాను కదండి. మనకు నవంబర్ 30th exam ఉందన్నమాట. ఈ ఎగ్జామ్ అయిపోయిన తర్వాత ప్రజెంట్ అయితే కొంచెం బిజీగానే ఉన్నాను కదండి. అంటే ప్రిపరేషన్ అనేటువంటిది నేను డైలీ కొన్ని గంటలు మాత్రమే చదువుతున్నాను, కంప్లీట్గా దీని మీద ఏం కూర్చుంటలేను. కాకపోతే సబ్జెక్ట్ అనేటువంటిది మనకు మిగతా ఎగ్జామ్స్ కూడా యూజ్ అవుతుందన్న ఉద్దేశంతో చదువుతున్నాను. ఎక్సెప్ట్ ఈ లేబర్ లాస్, ఐఆర్ ఇవి కాకుండా మిగతా అంతా మనము మిగతా మన group1కి కూడా యూజ్ అవుతుంది, group1కి గ్రూప్ 2కి కూడా యూజ్ అవుతుంది అన్న ఉద్దేశంతో ఎగ్జామ్ జస్ట్ అటెంప్ట్ ఇద్దాము, మన పర్ఫార్మెన్స్ ఎట్లా ఉంది తెలుసుకుందాం అని చెప్పేసి నేను వెళ్దామని చెప్పేసి అనుకుంటున్నాను. ఇంకా హాల్ టికెట్ ఏం రాలేదనుకోండి, వస్తే చెప్తాను. మన ఛానల్లో చాలామంది కూడా epfo prepare అవుతున్నారు. అయితే చాలామంది epfo test series గురించి కూడా అడుగుతున్నారనమాట. నేను ఫ్రీ టెస్ట్ సిరీస్లు చెప్పాను కదా, అవి కేవలం వీకెండ్ మాత్రమే ఉంటాయి అన్నమాట. కానీ నేను అంటే ఎగ్జామ్కి ఇంకొక 2-3 డేస్ అట్లా చూసి నేను టెస్ట్ సిరీస్ కూడా తీసుకుందాము అని చెప్పేసి అనుకుంటున్నాను. వీక్లీ 1 or 2 అట్లా ఇద్దాము అని చెప్పేసి అనుకుంటున్నాను. సో చూడాలి ఏమవుతుందో. అంటే ఒకళ్ళిద్దరు ముగ్గురు నాకు అంటే ఆల్రెడీ ఎగ్జామ్స్ రాసిన వాళ్ళు సీనియర్ ఆస్పిరెంట్స్, వాళ్ళైతే నాకు కొంచెం గైడ్ చేస్తున్నారనమాట. నేను చెప్తానండి, నాకేంటిదంటే డైరెక్ట్ వాళ్ళు చెప్పింది చెప్పినట్టుగా మీకు చెప్పడం కాదు, అది నాకు నేను తెచ్చుకొని అది నాకు యూజ్ అయితే ఖచ్చితంగా నేను కూడా మీకు షేర్ చేస్తాను. అస్సలు అందులో డౌటే లేదు. నాకు ఏదన్నా నా దగ్గర ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉంది, నాలెడ్జ్ ఏదైనా ఉంది అని అంటే ఖచ్చితంగా షేర్ చేస్తాను. ఆ షేర్ చేయడం కోసమే నేను జాయిన్ అన్న ఆప్షన్ అయితే పెట్టానండి. డైరెక్ట్ నార్మల్ వీడియోస్లో అయితే నేను అప్లోడ్ చేయలేను అనమాట. సో అందుకని చెప్పేసి క్లాసెస్ రూపకంగా నేను జాయిన్ అవ్వండి అని చెప్పేసి అంటున్నాను. వన్ మోర్ థింగ్, ఎవరైతే ఛానల్లో జాయిన్ అవ్వాలి అని అనుకుంటున్నారో వాళ్ళు ఆటో పే అనేటువంటి ఒక ఆప్షన్ ఉంటుంది మెంబర్షిప్స్లో. మీరు ఎప్పుడైతే తీసుకుంటారో, ఎక్కడి నుంచి అయితే పే చేస్తారో అక్కడ ప్రతి నెల కట్ అవ్వాలా లేకపోతే ఇమీడియట్గా అంటే కట్ అవ్వకూడదా అని చెప్పేసి ఆప్షన్ ఉంటుంది. ఆ ఆప్షన్ని మీరు డిసేబుల్ చేయండి. ఎనేబుల్ చేస్తే మీకు ఎవ్రీ మంత్ మీరు క్లాసెస్ని యాక్సెస్ చేయకపోయినా కూడా మీకు మనీ కట్ అవుతాయి. 29 రూపీసే కదా లైట్లే అని చెప్పేసి నేను అనను, ఈచ్ అండ్ ఎవ్రీ రూపీ కూడా కౌంట్ అవుతుంది అన్న ఉద్దేశంతో చెప్తున్నాను. ఎవరైనా సరే కొత్తగా ఛానల్లో జాయిన్ అయిన వాళ్ళు ఫస్ట్ మీరు మెంబర్షిప్స్లోకి వెళ్ళిపోయి అక్కడ ఆటోపే అనేటువంటిది డిసేబుల్ ఉందా లేదా చూసుకోండి. ఇన్ కేస్ ఎనేబుల్ అయ్యి ఉంటే ఆ టిక్ మార్క్ అనేటువంటిది డిసేబుల్ చేసేయండి. అయితే నేను ఒకటి అనుకుంటున్నాను, అది ఎంతవరకు వర్కౌట్ అవుతుందో లేదో నాకు తెలియదు. మనము హిస్టరీ, ఇండియన్ హిస్టరీ మాకు అంటే నేను కోచింగ్లో జాయిన్ అయినప్పుడు మాకు సీనియర్ సార్ చెప్పారని చెప్పేసి చెప్పాను కదా. సో సీనియర్ సార్ ఏదైతే చెప్పారో ఈచ్ అండ్ ఎవ్రీ పాయింట్ నేను నోట్ చేసుకున్నాను, అది నేను మీకు అందించాను. కాకపోతే సార్ చెప్పినప్పుడు ఏంటిదంటే టైం కన్స్టెంట్ వల్ల ఆ టైం అనేటువంటి చాలా తక్కువ ఉండే అప్పుడు ప్రిలిమ్స్ 2022లో. సో అప్పుడు ఏంటిదంటే మెడివల్ హిస్టరీ మీద కొంచెం కాన్సన్ట్రేషన్ తగ్గిందనమాట. సార్ అంటే క్లాసెస్ కొంచెం తగ్గించారు.
అంటే మొత్తం యాన్షియంట్ హిస్టరీ మీదనే సార్ ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేసి నోట్స్ ఇచ్చారనమాట. ఇంకా మన క్లాసెస్ చూసిన వాళ్ళందరికీ అర్థమైపోయి ఉంటుంది. సో నేను మెడివల్ హిస్టరీ గురించి అండ్ మోడర్న్ హిస్టరీ గురించి క్లాసెస్ చెప్దాము అని చెప్పేసి అయితే అనుకుంటున్నాను. అండ్ ఇప్పుడైతే కాదు, ముందే చెప్తున్నాను, ఛానల్లో జాయిన్ అవ్వడం అట్లాంటి ఏం చేయకండి. కొత్తగా ఉన్న వాళ్ళు మళ్ళీ మెంబర్షిప్ తీసుకోకండి, నేను చెప్తాను. ఎందుకంటే ప్రజెంట్ నాకు కూడా epfo exam ఉంది కాబట్టి నేను దీన్ని దృష్టిలో పెట్టుకొని నేను ఇప్పుడు క్లాసెస్ ఏం స్టార్ట్ చేయదలుచుకోలేదు. కాకపోతే రోజుకు 2 3 అంటే కుదిరినప్పుడు రోజుకి 1 or 2 videos అయితే షూట్ చేసి అప్లోడ్ చేసి పెట్టుకుంటాను. దానికి సపరేట్గా కొంత అమౌంట్ అనేటువంటిది పెట్టేసి దానికి నేను క్లాసెస్ అయితే రిలీజ్ చేస్తాను. ఎందుకంటే మనకు modern and medieval these both are very important అనమాట హిస్టరీలో. యాన్షియంట్తో కంపేర్ చేస్తే అండ్ కమింగ్ ఎగ్జామ్స్లో యాన్షియంట్ పోర్షన్ కూడా తగ్గించే ఛాన్సెస్ ఉంటాయి అని కూడా నేను విన్నాను. సో అందుకని చెప్పేసి ఇవి రెండు. అండ్ ఎకానమీ మీద కూడా నేను కుదిరితే చెప్పడానికి ట్రై చేస్తానండి. నాకు ఎకానమీ మీద చాలా తక్కువ పట్టుంది, అయినప్పటికీ కూడా ఒక ఫ్రెషర్గా ఒక ఆస్పిరెంట్కి ఎక్కడి వరకు అయితే కావాలో అక్కడి వరకు, అంటే మనకు ప్రతి ఎగ్జామ్లో ప్రతి పేపర్లో, ఇప్పుడు నేను group1 mains point of వ్యూలో చెప్తున్నాను అనమాట. మనము ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఆలోచించి ప్రిపేర్ అవ్వాలి. ప్రిలిమ్స్కి ఎక్కడి నుంచి బిట్స్ పడుతున్నాయి, మెయిన్గా 3 సార్లు ప్రిలిమ్స్ రాసాం కాబట్టి మనకు అదే అనమాట, మనకు PYQs లాగా దాన్నే మనము ముందు పెట్టుకొని రిఫరెన్స్లా పెట్టుకొని ప్రిపేర్ అవ్వాలి. సో అట్లా అనుకుంటున్నానండి. ప్రతిసారి నువ్వు ఇలానే అంటున్నావు చెప్పట్లేవు అని చెప్పేసి అనకండి. యాక్చువల్లీ క్లాసెస్ చెప్పినన్ని రోజులు ఆ 6 మంత్స్ నేను చాలా హ్యాండ్ పెయిన్ తోటి చెప్పాను కదా, నాకు నరం కూడా వాసింది, ఉబ్బిందనమాట, నిమ్మకాయ సైజ్ అంత అయిందనమాట. అంటే నాకు డిజిటల్ బోర్డ్ లేదు, కేవలం మొబైల్ తోటే నేను క్లాసెస్ చెప్పానన్నమాట. కేవలం మొబైల్ అండ్ నా రన్నింగ్ నోట్స్. సో ఇప్పుడు కూడా కొంచెం నా హెల్త్ని సెట్ చేసుకొని ఈలోపు ఎగ్జామ్ అయిపోతే ఎగ్జామ్ కానివ్వండి, ఎగ్జామ్ అయిపోయిన తర్వాత నేను క్లాసెస్ అయితే రెజ్యూమ్ చేద్దాము అని చెప్పేసి అనుకుంటున్నాను. ఎందుకంటే నాకు చదువు లేకపోతే నేను పిచ్చిదాన్ని అయిపోతాను. ఇప్పుడు డైలీ 1 hour 1.5 hour మాత్రమే కేటాయిస్తున్నాను, ఎందుకంటే మరీ ఎక్కువసేపు కూర్చోలేకపోతున్నాను. యాక్చువల్లీ స్టడీ చైర్ నేను ఎవరికి రికమెండ్ చేయను. నాకేంటిదంటే వీడియో షూట్ చేయడానికి అనుకూలంగా ఉండాలి అని చెప్పేసి నేను వీడియో షూట్ చేసే ఒక హాఫ్ అన్ అవర్ కూడా కూర్చుంటట్లేను. 15 to 20 minutes మాత్రమే ఇక్కడ కూర్చుంటున్నాను. నార్మల్గా అంతా బెడ్ మీద కానీ సోఫా మీద కానీ కిందనే కూర్చుంటున్నాను అనమాట. నేను ఇట్లా స్టడీ చైర్ మీద కూర్చుంటున్నాను కదా అని చెప్పేసి I don't recommend, మీరు కూడా కొనొద్దు చెప్తున్నాను. దీనివల్ల చాలా అంటే చాలా సివియర్ హెల్త్ ఇష్యూస్ అయితే వస్తాయి. డైలీ ఒక 15 minutes 20 minutes పెద్ద ఫరక్ పడదు, కానీ అంతకంటే ఎక్కువ ఎక్సీడ్ అయితే మాత్రం బ్యాక్ పెయిన్, నెక్ పెయిన్ మాత్రం విపరీతంగా వస్తుంది. నేనే పెద్ద సఫరర్ అనమాట ఈ స్టడీ చైర్ ద్వారా. ఇద్దరు ముగ్గురు అడిగారు కూడా, మీరు వీడియోస్లో ఎందుకు అక్క మీరు రికమెండ్ చేస్తలేరు కానీ మళ్ళీ మీరు అదే చైర్ మీద కూర్చున్నారు, చెప్పండి నిజంగా ఆ చైర్ మీద కూర్చొని చదివితే ఓకేనా, బాగానే ఉంటుందా చెప్పండి అని చెప్పేసి అన్నారు. No, I don't recommend, please don't buy. In case మీరు అందులో కూర్చొని చదవాలనుకున్నా కూడా, ఒకవేళ అంటే మెయిన్స్ ప్రిపరేషన్లో మనం కంటిన్యూస్గా కూర్చొని అట్లనే గంటలు గంటలు చదువుతాం కదా, సో అక్కడ నాకు ఎఫెక్ట్ అయిందనమాట. నాకు 2022లో నాకు నోట్స్ రాసుకునేటప్పుడు ఎఫెక్ట్ అయింది. తర్వాత 2024లో మెయిన్స్ అప్పుడు చాలా ఎఫెక్ట్ అయిందనమాట. మొన్న పండక్కి వెళ్ళి వచ్చిన తర్వాత మళ్ళీ వెయిట్ బాగానే అయ్యానమాట. అందుకని చెప్పేసి మళ్ళీ ఓమ్ యాడ్ చేస్తున్నాను, 1 మీల్ ఏ డే. అయితే దానికి అంటే కొంచెం మరీ కంప్లీట్గా తినకుండా ఉండలేం కదా, సో బనానా జ్యూస్ అయితే చేసుకున్నాను.
మీరు కూడా అంతేనా? ఏదైనా పని చేసేటప్పుడు సాంగ్స్ అలా వినుకుంటూ చేస్తారా? అందరూ అంతే ఉంటారులేండి. నేనైతే ఈ మధ్యకాలంలో ఒక మూవీ సాంగ్కి బాగా అడిక్ట్ అయిపోయాను. ఇంకా మూవీ కూడా ఎక్స్ప్లెనేషన్ విన్నాను అనమాట. సో నేను ఆల్రెడీ ఒక క్లిప్ పెట్టాను కదా, సో అది ఏ మూవీ అనేటువంటిది గెస్ట్ చేయండి. మీకు ఆ సాంగ్ ఇష్టమో లేదా కూడా చెప్పండి. ఇన్ఫ్యాక్ట్ చెప్పాలంటే అంత పిచ్చి అనిపించి ఆ సాంగ్లో ఒక బిట్ని నేను రింగ్ టోన్ లాగా కూడా పెట్టుకున్నాను. నేను సాంగ్స్ లవర్ని అనమాట. నేను ఏదైనా సరే లైఫ్లో ప్రతిదీ ఉండాలి అని అంటారు కదా, సో అట్లా ఎంజాయ్ చేయడంలో ఫస్ట్ నేను ఉంటాను. అట్లనే నా చదువుని నా గోల్ని నెగ్లెక్ట్ చేయను. ఇది ఉమెన్స్ హార్లిక్స్ ఎప్పుడు తాగుదాం అనుకున్నా అయితలేదండి. ఇంకా నిన్న బనానా జ్యూస్ చేసుకున్నాను కదా అని అందులో కలిపేశాను. కలిపేసిన తర్వాత ఇట్లా గడ్డలు గడ్డలైంది. ఎందుకు కలిపేసినా అని అనిపించింది. నేను నిన్న చెప్పాను కదండి, మేము రాగి జావా కుండలో ఇట్లా చేస్తున్నానని చెప్పేసి చెప్పాను కదా. యాక్చువల్లీ దాన్ని కలి అని అంటారనమాట. ముందు రోజు కొంచెము ఇట్లా రాగి జావ చేసినప్పుడు కొంచెం మిగులుతుంది కదా, దాన్ని అట్లా పెట్టాలన్నమాట. కొంచెం పులుస్తుంది అంటారు కదా, అట్లా పులిసిన తర్వాత దాన్ని నెక్స్ట్ డేకి రాగి జావ చేసేటప్పుడు కలిపేయాలన్నమాట. అది నేను అమ్మ చేతి వంట భార్గవి గారి ఛానల్ చూసి అయితే అది స్టార్ట్ చేశాను. ఇంకో కుండ వచ్చేసి నేను పెరుగు తోడు పెట్టుకుందాం అని చెప్పేసి తీసుకున్నాను అనమాట. 2 కుండలు తీసుకున్నాను. ఇది వచ్చేసి ఇందాక నేను చెప్పాను కదా కలి అని చెప్పేసి, ఆ కలి అనమాట. ఇప్పుడు ఇది మార్నింగ్ పెట్టాను, ఇది మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్కి రాగి జావ చేసేటప్పుడు చేస్తాను అనమాట. మనకు ప్రో బ్యాక్టీరియా ఎక్కువ ఉంటుంది అనమాట ఇందులో, హెల్త్కి కూడా చాలా మంచిది. ఇంతకుముందు నార్మల్గానే రాగి జావ అప్పటికప్పుడు చేసేదాన్ని, కానీ ఎప్పుడైతే దీని ద్వారా మంచి పోషక విలువలు ఎక్కువ అందుతాయని తెలిసిందో అప్పటి నుంచి చేస్తున్నాను. అండ్ that కుండలో చేస్తే మంచిగా ఉంటుంది అని చెప్పేసి కూడా నేను వీడియోలో విన్నాను అనమాట. సో అందుకని చెప్పేసి. అండ్ ఇంకొకటి చెప్పాను కదా, స్టీల్ దాంట్లో అన్నం వండుతానని చెప్పేసి అన్నాను కదా, లేదండి నా దగ్గర ఇత్తడిది ఒకటి ఉందన్నమాట. ఇత్తడి దాంట్లో ఇంకా అన్నం వండడం అయితే నేర్చుకుంటున్నాను. ఇంకా ఈ మధ్య కొంచెం మారుతున్నాను అనమాట. చెప్పాను కదా హెల్త్ మీద కాన్సన్ట్రేషన్ ఎక్కువ అవుతుంది అని చెప్పేసి. సో ఇంకా నిన్నటి నుంచెలే స్టార్ట్ చేశాను మన బాల్కనీలో లైట్స్ వేయడం అనేటువంటిది. నేను దివాళీ ఒక వన్ మంత్ అట్లా ఉన్నది, ఇంకా 20 డేస్ అట్లా ఉన్నది అన్నప్పటి నుంచి దివాళీ అయిపోయి ఇంకొక 20 డేస్ వరకు బాల్కనీలో అయితే లైట్లు వేసేస్తానమాట. నిన్న నేను చెప్పాను కదా పాలు తోడేసాను అని చెప్పేసి కుండలో, మార్నింగ్ లేచి చూసరికి భలే అయిందండి అసలు. ఇంకా ఇదే పెరుగుని పైన పైన మీగడంతా తీసేసి రాగి జావలో కలిపేసుకొని తాగామన్నమాట. చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. అంతేనండి, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక్క చిన్న లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అలానే పక్కనే ఉన్న హైప్ బటన్ని క్లిక్ చేయండి, ఓకేనా? ఇగో ఇది మార్నింగ్ లేసేసరికి ఇలా అయిందనమాట రాగి జావ. అంతేనండి, బాయ్.